ఎలక్షన్ గురించి మీ ఒపీనియన్ ఏంటి ఏంటంటే ఎలక్షన్ కావాలి అంతే అనుకున్న అతను ఇలాగే ఏదో ఒకటి మీనింగ్స్ గా మాట్లాడుతూ ఉంటాడు సార్ లో ఎలక్షన్స్ అంటూ పెడితే ఇక పిల్లలందరూ అదే పని మీద ఉంటారు ఒక్కడు పుస్తకం ముట్టుకోడు క్లాస్ వైపుకి రారు కరెక్ట్ స్టూడెంట్స్ ఎలక్షన్స్ కండక్ట్ చేసి ఏం నేర్చుకుంటారు సార్ కాలేజ్ లో ఎందుకు సార్ పాలిటిక్స్ సార్ మేధు సార్ పాలిటిక్స్ అంటే ఏంటి సార్ సార్ నాకు మీతో మాట్లాడాలని లేదు నాకు మాట్లాడనుంది వస్తానా సార్ పాలిటిక్స్ అంటే ముందు సర్వీస్ అని వాళ్ళకి అర్థం కావాలి కాలేజ్ చదివేటప్పుడే ఈ ఎలక్షన్ క్యాన్వాసింగ్ లీడర్షిప్ వీటి గురించి తెలుసుకుంటేనే రేపు స్టేట్ సెంట్రల్ ఎలక్షన్స్ మీద ఒక అవేర్నెస్ వస్తుంది కాలేజ్ చదువుకునే విద్యార్థులే ఫస్ట్ టైం ఓటర్స్ వాళ్ళు సరిగ్గా ఆలోచిస్తేనే రేపటి తరానికి ఒక మంచి నాయకుడు వస్తాడు ఓ సరైన నాయకుడిని ఎంచుకోవడానికి లేదా ఓ సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి మెచ్యూరిటీ వస్తుంది అంతేకాకుండా అడ్డమైన చోట పోస్టర్స్ అంటిస్తారు గోడల మీద రాస్తారు ఆ తర్వాత నీ గోడ నా గోడ అని గొడవ పడతారు ఇవన్నీ బయటన వాళ్ళు చేయట్లేదా కూర్చోండి సార్ ఎలక్షన్స్ అన్నాక ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయా అందుకని దేశంలో ఎలక్షన్స్ ఏ వద్దన్న నిర్ణయానికి రాగలమా చెప్పండి ఇక్కడ పోస్టర్ బ్యానర్ కల్చర్ ఇంకా ఉంది పోస్టర్లు ఎక్కడ అతికించవచ్చో అతికించకూడదు బ్యానర్లు ఎక్కడ పెట్టచ్చు పెట్టకూడదు అని తెలియాలంటే ఇక్కడ ఎలక్షన్ జరగాలి అప్పుడే బయటికి వెళ్ళా కరెక్ట్ ఉంటారు మందుకి బిర్యానీకి నోట్లకి ఓటేసే పద్ధతి మారాలంటే పాలిటిక్స్ అంటే ఏంటో స్టూడెంట్స్ కి తెలియాలి సరే మీరనేదే కరెక్ట్ అనుకుందాం స్టూడెంట్స్ గొడవలు కొట్లాటకి దిగి కాలేజీకి ఏదైనా డామేజ్ అయితే ఎవరు బాధ్యులు అనుకునేలా ఏం జరగదు సార్ ఒకవేళ జరిగితే కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోతారా రదేం చేస్తారా ఏంటి జరిగినప్పుడు చూద్దాం అయితే మీరే ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉండి ఈ ఎలక్షన్ కండక్ట్ చేయండి ఏమాత్రం గొడవలు జరిగినా ఇక్కడ నుంచి వెళ్ళిపోతానని లెటర్ రాసిమండి వచ్చే జూన్ ఇరవై ఐదో తారీఖు ఎలక్షన్ మార్చి లుగా ఉండి ఎలక్షన్ కండక్ట్ చేయడం నేను ఎప్పుడు చూడలేదు కానీ స్టూడెంట్ గా ఉండి కండక్ట్ చేయడం నేను చూశాను

నేను స్టడీగానే ఉన్నాను చూద్దామా ఆ బోర్డు మీద బాణం ఎక్కడ వచ్చుకున్నా ఓకే నువ్వు స్టడీగా ఉన్నావు ఒప్పుకుంటాం నేను ఇంతకు ముందు చాలా మందికి కౌన్సిలింగ్ ఇచ్చాను మీరు కారణం ఏంటో చెప్తే హెల్ప్ మీకు తప్పకుండా చేస్తాను మా అత్త అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం తాతను కాదనే లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది మా తాత కోరికని తీర్చడానికి నేను మా అత్తను వెతుక్కుంటూ వెళ్ళాను నేనని చెప్పకుండా వాళ్ళ ఇంటో డ్రైవర్గా పనిలో చేరాను మా అత్తకు ఒక అందమైన కూతురుంది నేను ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా లవ్ చేసుకున్నాం అసలు నేను ఎవరో ఎందుకు వచ్చానో మా అత్తకి వివరంగా చెప్పడానికి నేను రైల్వే స్టేషన్ మొత్తాన్ని ఖాళీ చేయించమని చెప్పానో రైల్వే స్టేషన్ ని ఖాళీ చేయించారా ఆ కర్పటిసిదా People ఏదైనా problem వస్తే రాత్రి 12 నైనా వీకోసం వస్తారు తప్పు చేసి వేళ వేళకాని వేళల్లో పోలీస్ స్టేషన్ కి నెల నరవెంతుకు నడుచుకోవాలి కంటెల్లో బెవరేజెస్ ఫ్రీ ఎయిర్‌పోర్ట్ ట్రైనింగ్ యాక్సెస్ ఫ్రీ క్యాంపస్ ఇంటర్వ్యూ జరుగుతుంది అందరూ ఉద్యోగాలతోనే ఇక్కడి నుంచి బయటకు వెళ్తారు అన్నిటిని మించి ఆలోచించండి ఒక అమ్మాయి లీడర్ గా కావాలా లేదా ఒక అబ్బాయి లీడర్ గా కావాలా అది నా గ్లాస్ కాదురా ఎవడో తాగు వదిలేసి వెళ్ళాడరా నా టిప్పగా అనౌన్స్ చేయబోతున్నారు భయం వేస్తుంది సార్ అర్జున్ ప్రసాద్ సూన్ And results are, are going to be declared no, no, so. two thousand five hundred and eighty eight votes, Savita, two thousand six hundred and forty eight hey, votes, ra. Savita won the election. By wow. <laughs> Congrats, Chairperson.

ఆలోచించుకుంటూ ఇన్స్టాల్మెంట్ లో వెళ్ళకూడదు దూసుకుపోవాలి సార్ మీ చేతికి ఉన్న కడియం కొంచెం ఇస్తారా ఎందుకు ఇవ్వండి సార్ పాటని పాఠముంది మేటని ఆట ఉంది దేనికో ఓటు చెప్పరా మిస్టరీ లెక్చర్ ఉంది మిస్టరీ పిక్చర్ ఉంది సోదరా ఏంటి బెస్ట్ గా పాటని క్లాస్ అంటే బోరబోరు నీతో కొంచెం మాట్లాడాలి దగ్గరకు రావాలి మన ఏంటి భార్గవ్ నేను విష్ చేయడానికే వచ్చాను జస్ట్ అరవై ఓట్లలో గెలవడం విక్టరియా కాదు కాలేజ్ లో ఒక చైర్మనే ఉండాలా ఏంటి రేపటి నుంచి నేను ఈవినింగ్ కాలేజ్ చూసుకుంటాను నువ్వు డే కాలేజ్ చూసుకో ఓకే ఓ నామినేషన్ రోజు కూడా నేను చేయించాను నువ్వే ఇవ్వలేదు ఇప్పుడన్నా ఇవ్వు తన ఒంటరిగా అనిపిస్తుంది నన్ను మిరొకసారి చూస్తామంటారు సార్

ఏ అన్నా ముందు వాడి అక్కడ నుంచి సేఫ్గా పంపించాయి అలాగే అన్నా వెళ్ళందరూ పట్టు పడితే బదిరించి పంపించు అలాగే అన్న వెళ్ళి ఓడించిన అమ్మాయి అంత చూడండి నేను చూసుకుంటాను అన్నా అన్న ప్లీజ్ అన్న మన అంతని మాట్లాడుకుంటాను ఆమె చేయాలా నువ్వు ఒంటి నిన్ను నీళ్ళ మర్యాదగా లోపల కూర్చో అన్న ఆమె నేను చెయ్యొద్దు అన్నా సార్ అక్కడేం అనలేదు సార్ వాడు చేయి చి ఓకే అన్నాడు అంతే సెలబ్రేషన్ సార్ దాన్ రేయ్ అనా ఇదిగో అందరికీ పో తమ్ముడు పోలింగ్ పోతే అక్కడ స్లో అన్న

ఏ మాట్లాడుతున్నాడు ఈవెనింగ్ కాలేజ్ జాతకార్గవ్ మీతో మాట్లాడాలి సార్ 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 నేను అని చెప్పడం మా నాన్న వినలేదు యాభై అరవై పార్టీ వాళ్ళని తెచ్చి గొడవలు చెప్పమని చెప్పారు సార్ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ స్టూడెంట్స్ లా కలిసిపోయారు మన వాళ్ళకి ఏం కాకుండా చూసుకుంటున్నారు